Hello అండి, అముదాస్ కిచెన్కి స్వాగతం. రాయలసీమ స్పెషల్ మన uggani bajji చేసి చూపిస్తున్నాను. ఎంతో ఎంతో రుచిగా వచ్చింది, చాలా టేస్ట్గా ఉంది. ఎప్పుడు ట్రై చేయని వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. ఇది నంద్యాల కర్నూలు స్పెషల్ అనమాట. మీరు తప్పనిసరిగా ట్రై చేయండి. ఎంత బాగుంటుందంటే, ఎంత ఎంత టేస్ట్ ఉందంటే, నేను ఫస్ట్ టైం చేశాను, అయినా సరే చాలా రుచిగా వచ్చింది. మీరు తప్పనిసరిగా ట్రై చేయండి. దీనికి ఏమేం కావాలో నేను ముందుగా చెప్తాను. ఒక చిన్న గ్లాస్తో మనం ముందుగా బజ్జీకి, ఇది uggani bajji కాబట్టి బజ్జీకి నేను శనగపిండి తీసుకున్నాను. దానికి రుచికి సరిపడా కొంచెం సాల్ట్ తీసుకోండి. అలాగే కాస్త వంట సోడా తీసుకోండి, కొంచెం వాము తీసుకోండి, అలానే కొంచెం కారం తీసుకోండి, అలానే కాస్త పసుపు కూడా తీసుకోండి. ఇదంతా కూడా నీట్గా చక్కగా కలపండి. పిండి అనేది మనం ముందుగానే శనగపిండి జల్లించి ఇలా బజ్జీలకి తీసుకుంటే బజ్జీలు అనేవి చాలా బాగా వస్తాయి అన్నమాట. నేను జల్లించే తీసుకున్నాను. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఆ పిండిని నీట్గా చిక్కగా కలపండి. ఎందుకంటే ఇప్పుడు ఈ యొక్క శనగపిండి కోటింగ్ అనేది మనకి పచ్చిమిర్చికి పట్టుకునేలాగా చిక్కగా కలపాలి. మరీ పలచగాను ఉండకూడదు, అలానే పిండి గట్టిగాను ఉండకూడదు. అలా కలపండి, సరిపోతుంది. దీన్ని మనం చక్కగా నీట్గా కలిపి పక్కనుంచుదాం. మనం బజ్జీకి పచ్చిమిర్చి అనేది ఇలా కట్ చేసుకోండి. మీకు ఇది నేను చక్కగా ఘాటున్న పచ్చిమిర్చి తీసుకున్నాను. దానిలోని విత్తనాలు అనేది తీయలేదు, చాలా ఘాటు ఉంటుంది. మీరు చేసుకునేటప్పుడు అందులో గింజలు అనేవి తీసేయండి. చాలా చాలా ఘాటు ఉంటుంది అన్నమాట. ఇలా నీట్గా కట్ చేసి పక్కన ఉంచుకుని ఉగ్గానికి చక్కగా కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, అలానే టమాటా, చక్కగా ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర కూడా తీసుకోండి. దానిలోనికి పుట్నాల పప్పు అనేది రెండు స్పూన్లు తీసుకోండి. అలానే ఉగ్గానికి బొరుగులు కూడా తీసుకోండి. మన సైడు మరమరాలు అని అంటారు. నేను ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. వాటిని వాటర్లో చక్కగా అలా వేసి మొత్తం అవన్నీ కూడా నీట్గా మునిగేలాగా ఒక్కసారి అలా ముంచి, జస్ట్ అలా ముంచి తీసేయడమేనమాట. ఎక్కువసేపు నానాల్సిన అవసరం లేదు. బొరుగులు అనేవి చక్కగా నీట్గా వాటర్ అనేది లేకుండా వాటిని పిండి పక్కన పెట్టండి. ఇప్పుడు వీటిని మనం చక్కగా తాలింపు తీసుకుందాము. కాస్త ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు, రెండే రెండు స్పూన్ల ఆయిల్ తీసుకుని పోపు దినుసులు తీసుకోండి. పోపు దినుసులు వేగుతూ ఉండగానే చక్కగా లేత కరివేపాకు అనేది ఒక రెమ్మ తీసుకోండి. దీన్ని ఇలా తాలింపు తీసుకోవడం వల్ల ఎంతో టేస్ట్గా వస్తుందన్నమాట. అలానే కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ, దీనిలోనికి పచ్చిమిర్చి అనేది కచ్చాపచ్చాగా దంచుకుని కూడా వేయచ్చు, కానీ ఇలా ముక్కలు కట్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందన్నమాట. అలానే ఒక టమాటా నేను చిన్న ముక్కలు కట్ చేశాను కూడా, అది కూడా వేయండి. ఈ తాలింపు అంతా కూడా బాగా వేగాల్సిన అవసరం లేదు, కొంచెం వేగి మెత్తబడితే సరిపోతుంది. మనం uggani తినేటప్పుడు చక్కగా ఈ టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు పంటికింద తగులుతూ ఉంటే చాలా రుచిగా ఉంటుంది. రుచికి సరిపడా కాస్త సాల్ట్ తీసుకోండి.
అలానే కొంచెం పసుపు. దీనిలో నేను కారం వేయను, ఎందుకంటే కారం వేయరనమాట దానిలో. ఆ పచ్చిమిర్చి ఆ ఘాటే సరిపోతుంది. ఇదంతా దగ్గర పడి చక్కగా వేగుతుంది కదా. ముందుగా మనం నీట్గా పక్కనుంచుకున్న బొరుగులు కూడా ఇందులో వేసేద్దాం. అంతేనండి, ఎంత ఈజీగా చూసారా, చాలా చాలా ఈజీ అనమాట. చాలా సింపుల్, కానీ టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంది. నాకు మంచి సలహా ఇచ్చారనమాట. దీన్ని బాగా చేసి ఇంట్లో తినేవాళ్ళు, ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు నాకు ఇలా చేయాలని సలహా ఇచ్చారు. ముందుగా వాళ్ళకి thanks, ఎందుకంటే ఇంతకుముందు నేను ఎప్పుడు చేయలేదనమాట. ఇది చక్కగా పుట్నాల పప్పు చూపించాను కదా, రెండు స్పూన్లు, అది కూడా అలా మిక్సీ చేసి పైన ఇలా చల్లేయండి. అంతేనండి, సింపుల్ అండ్ టేస్టీ అనమాట. మీరు కూడా ఇంట్లో ఇదే విధంగా ట్రై చేయండి, ఎందుకంటే అంత టేస్ట్ ఉంది, తినే కొద్దీ తినాలనిపించింది అనమాట. అస్సలు బోరు కొట్టలేదు. దీనిపైన లేత కొత్తిమీర అనేది సన్నగా తరిగి ఇలా కలిపేయండి. ఎంత నీట్గా వచ్చిందంటే అంత బాగా వచ్చింది, అంతే టేస్ట్గా వచ్చింది. చేసిన రెండు నిమిషాల్లోనే ఇంట్లో ఖాళీ అయిపోయిందనమాట. అంత టేస్ట్, అంత రుచి. మీరు ఎప్పుడు కానీ ఇంట్లో ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేయండి. మనం దానిలోనికి చక్కగా బజ్జీలు తయారు చేద్దాం. నేను ముందుగా పిండి కలిపి చూపించాను కదా, సేమ్ ఇదే ప్రాసెస్లో bajji తీసుకోండి. ఎక్కువ టైం అయితే పట్టదనమాట. చక్కగా పిండి ముందుగా కలిపి బజ్జీలు అనేవి అలా కట్ చేసుకుని వన్ బై వన్ అలా తీసుకుని చక్కగా ఫ్లేమ్ని, ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ ఫ్లేమ్ అనేది మీడియంలో ఉంచుకుని చక్కగా ఎర్రగా వేయించండి. పిండి అనేది అలా మనం నీట్గా కలుపుకుంటే bajji అనేది ఇలా పొంగుతూ వస్తుంది, చాలా రుచిగా ఉంటుంది. చూసారు కదా, మన uggani bajji అనేది చక్కగా రెడీ అయిపోయిందనమాట. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి uggani bajji అనేది మీకు ఎలా వచ్చిందో మన అమ్ముదాస్ కిచెన్లో మాత్రం కామెంట్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. నేను చేసిన uggani bajji మీకు నచ్చినట్లయితే మన అమ్ముదాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు అనమాట. చాలా చాలా రుచిగా ఉంది, చాలా నచ్చింది నాకైతే. మీరు కంపల్సరీ ఒకసారి ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. ఎప్పుడు చేయకపోతే మాత్రం ఇంట్లో ఈ సమ్మర్కి పిల్లలు ఇంటి దగ్గరే ఉంటారు కాబట్టి మీరు కూడా ట్రై చేసి పిల్లలకి పెద్దవాళ్ళకి ఇవ్వండి, వాళ్ళకి బాగా బాగా నచ్చుతుంది. కంపల్సరీ ఒక్కసారి ట్రై చేయండి, నచ్చి తీరుతుంది.